రోజా కి పోటీగా సోను సూద్ని దింపారట పవన్ కళ్యాణ్. మొత్తానికి ఈ విషయం తెలిసి సీఎం జగన్ షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రోజాకి పోటీగా పవన్ కళ్యాణ్ తన జనసేన పార్టీ నుంచి ప్రత్యేకంగా మరి దింపినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలైతే ఇప్పుడు ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. సో జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే సమాచారం. సో పవన్ కళ్యాణ్ నగరి నియోజకవర్గం నుంచి రోజాకి పోటీగా సోను సూద్ని తిప్పుతున్నారట. రోజా అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పార్టీ వాళ్ళకే ఆమంటే నచ్చదు. ఇక కొత్తగా నియోజకవర్గంలో వేరే వాళ్ళని ఓట్లు వేయమని అడిగేటువంటి సీను అక్కడ లేదు. ఆమె చేసినటువంటి అభివృద్ధి అక్కడ శూన్యం. కాబట్టి మరి అక్కడ పోటీగా నిలబడాలంటే ఒక స్ట్రాంగెస్ట్ కంటెండర్ కనుక ఉంటే పార్టీ ఏదైనా వాళ్ళకి గంపగుత్తుగా ఓట్లు పడతాయి. ఇక సోను సూద్ రాజకీయాల్లోకి అడుగు పెడితే అనేటువంటి విషయం గురించి మాట్లాడితే ఆయనకి నేషనల్ లెవెల్లో క్రేజ్ ఉంది. కరోనా సమయంలో ఆయన పట్ల ప్రజలు చూపించినటువంటి ప్రేమ అపారం. ఎందుకంటే ఆయన అంతగా జనాల కోసం తనకు సంబంధించిన కోటాను కోటాని ఎంతో విరివిగా దానం చేశారు. ఎంతో మందికి ఆపదలో ఆదుకున్నారు. అందుకే ఆయనకి కరోనా హీరోగా అయితే కర్ణుడిగా కూడా పేరొచ్చింది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అంటే ఎంతో అభిమానించే సోను సూద్ జనసేన పార్టీలోకి చేరగా ఆయన నగరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా దిగపించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ విషయం తెలిసి జగన్మోహన్ రెడ్డి ఆశ్చర్యపోయారట. నిజంగానే నమ్మశక్యం కావడం లేదు. ఎందుకంటే సోను సూద్ లాంటి ఒక స్ట్రాంగెస్ట్ కంటెండర్ కనుక రోజాకి పోటీగా నిలబెడితే యునానిమస్గా ఆయన గెలవడం మాత్రం ఖచ్చితంగా గ్యారంటీ అని రాజకీయ విశ్లేషణలు సైతం చెప్తోంది. మరి ఇదే కనుక నిజమైతే ఇక రోజాకే కాదు జగన్మోహన్ రెడ్డికి సైతం అక్కడ సీటు పోయినట్టే లెక్క.